ఎలాంటి సపోర్ట్ లేకుండా సినిమా పరిశ్రమలోకి వచ్చి టాప్ హీరో స్థాయికి ఎదగడం అంటే మామూలు విషయం కాదు. ఇలా కేవలం తన స్వయం కృషితో tollywood స్టార్ హీరో అయ్యారు మెగాస్టార్ చిరంజీవి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న మెగాస్టార్ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే ఎంతో మందికి ఆయన రోల్ మోడల్. తనదైన డ్యాన్స్, నటనతో tollywood లో చెరగని ముద్ర వేసుకున్నారు. అంతేకాకుండా సమాజ సేవలోనూ చిరు తన వంతు సేవ చేస్తున్నారు. ఇన్నేళ్ల చిరంజీవి కష్టానికి ప్రతిఫలంగా ఇటీవల పద్మ విభూషణ్ అవార్డు కూడా అందుకున్నారు. 70 ఏళ్లకు దగ్గర పడుతున్నా ఇప్పటికీ కుర్ర హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారంటే రియల్లీ గ్రేట్ అని చెప్పాలి. ఇక తాజాగా మెగాస్టార్ చదువుకున్న 10వ తరగతి సర్టిఫికేట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దానిపై మీరు ఉలకేయండి. నిజానికి మెగాస్టార్ చిరంజీవి ఒక హీరోగానే కాదు, సమాజ సేవకుడిగా కూడా మంచి గుర్తింపు పొందారు. దాదాపు 155 సినిమాలకు పైగా హీరోగా నటించిన ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఒకవైపు తెలుగు సినీ పరిశ్రమకు, మరోవైపు ప్రజలకు ఎంతో సేవ చేశారు. సామాజిక బాధ్యతగా చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించి కోట్లాది మందికి సేవలందిస్తూ రియల్ హీరోగా మారిపోయారు చిరంజీవి. బ్లడ్ బ్యాంక్ మొదలుకొని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ వరకు నిత్యం ఏదో ఒక విధంగా ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవుడిలా మారిపోయారు. ముఖ్యంగా కోవిడ్ సమయంలో చిరంజీవి చేసిన సేవలు ఎవరూ మర్చిపోలేనివి. ఆ సమయంలో 50 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి ప్రజలకు ఆక్సిజన్ సిలిండర్లు, విదేశాల నుంచి తీసుకువచ్చిన అధునాతన పరికరాలు, చిన్న కుటుంబాలకు, సినీ పరిశ్రమలోని కార్మికులకు అవసరమైన వస్తువులను పంపిణీ చేశారు. సినీ ఇండస్ట్రీలో మంచైనా చెడైనా నేనున్నాను అంటూ ముందుండి కార్యక్రమాలను నడిపిస్తూ రియల్ హీరో కాదు రియల్ హీరో అనిపించుకున్నారు మెగాస్టార్. ఇకపోతే తాజాగా చిరంజీవి చదువుకున్న 10వ తరగతి సర్టిఫికేట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ సర్టిఫికేట్లో చిరంజీవి పేరు కేఎస్ఎస్ వరప్రసాదరావు అని, తండ్రి పేరు వెంకట్రావు అని ఉంది. చిరు పెనుగొండలో పుట్టినట్లు ఇందులో ఉంది. ప్రస్తుతం ఈ సర్టిఫికేట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండటంతో ఇది చూసిన మెగాస్టార్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఇక మెగాస్టార్ సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీలో చిరంజీవి సరసన హీరోయిన్ త్రిష నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల చేస్తామని ఇప్పటికే మూవీ యూనిట్ ప్రకటించింది. ఈ మూవీ కోసం చిరు జిమ్స్కు వెళ్లి కష్టపడుతుండడం చూసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. మెగాస్టార్ డెడికేషన్కు ఫిదా అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.